హాయ్ అండి, నమస్తే కమల్ని. సో మనం మిరప వేసేదైతే కనుక రెడీ చేసామన్నమాట. సో ఇంకా 15 రోజుల్లోనో 10 రోజుల్లోనే వేద్దాం అనుకుంటున్నాం. ఆగస్టు 15 ఆ టైంకి అయితే కనుక మిరప వేయబోతున్నాం అనేది అనిపిస్తుంది. సో ఇప్పటికైతే కనుక మొన్నటి వరకు కొంత గడ్డి పుట్టింది. సో 2-3 సార్లు తోలిచ్చిన తర్వాత మొత్తం కూడా ఇప్పుడు శుభ్రపడింది అనమాట. సో ఎందుకంటే వ్యవసాయం అనేది ఎప్పటికప్పుడు చేసుకోకపోతే వదిలేస్తే అది బీడైపోద్ది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి నిన్నే పెసర కోసాం కదా, నిన్న సాయంత్రం కోసాము. సో ఇప్పుడు దుక్కేస్తున్నారు. సో ఇప్పుడు 9 ఎకరాలు పెసర కోసాము. ఇవాళ ఆల్రెడీ ఒక చేలో ఓ 2 ఎకరాల పైన అయిపోయింది అనుకుంటా, 2-3 ఎకరాలు అయిపోయింది. సో చూపిస్తాను ఒకసారి చూడండి. ఎందుకంటే దీని తర్వాత పెసర అయిపోయిన తర్వాత సో పుల్ల శనగ వేస్తాం అనమాట. సో పుల్ల శనగ అనేది మంచి దిగుబడి వస్తుంది. ఎప్పుడైతే పెసర వేసి పుల్ల శనగ వేసామో ఖచ్చితంగా మంచి దిగుబడి వస్తూ ఉంటుందన్నమాట. సో ఒకసారి చూడండి. సో వ్యవసాయం అనేది ఎప్పటికప్పుడు అడ్వాన్స్గా జాగ్రత్తగా రెడీగా ఉండకపోతే అసలు ఒక సంవత్సరం కొద్దిగా ఒక 5 రోజులు వెనకబడ్డామంటే వ్యవసాయం అనేది కలవదిగా. సో ఆ సంవత్సరం అంతా కూడా పెట్టిన పెట్టుబడులు కూడా రావు. సో ముందుగా జాగ్రత్తగా వర్షాలు ఇవి యాక్చువల్గా అయితే కొద్దిగా 1-2 రోజులు దొరకలేదు, డ్రైవర్లు దొరకలేదు అని వదిలేసామంటే సో మళ్ళీ దొక్కిపడడానికి ఛాన్స్ ఉండదు అనమాట ఆగస్టు టైంలో. సో ఎందుకంటే ఒకసారి మురికి వానలు తగిలినాయి అంటే పొలాలు ఆరవు. సో ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. సో ఎందుకంటే వ్యవసాయం ఈజీ అనుకుంటారు, కానీ ఎలర్ట్గా ఉండాలి. సో వ్యవసాయంలో ఎలర్ట్గా ఉండకపోతే కష్టం. మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. Thank you. So అది ఇక్కడ నుంచి అటు మిరప వేసేది. సో ఫస్ట్ టైం అంటే మళ్ళీ ఛానల్ తర్వాత వేస్తున్నాం అన్నమాట మిరప. సో నల్లబొలం ఇది. సో నిన్న పెసర కోసారు కదా, సో పెసర కోసి దుక్కి చూడండి ఎలాంటి దుక్కి వేస్తున్నాడో, మంచి దుక్కి పడుతుంది. పరుపు పడాలన్నమాట. ఇట్లా పరుపు పడితే ఇదంతా కూడా కుళ్ళిపోద్ది లోపల. సో ఒక పెసర పొట్టు కూడా ఈ పచ్చి రొట్టెలాగానే బలం అన్నమాట. తడి దుక్కి కదా.